వాళ్ళకి పండుగలంటే ఎక్కడ లేని సంతోషం. మరి మొ దాంతోపాటు మొహం కూడా మిలమిల మెరిసిపోవాలి, అందరికంటే అందంగా కనిపించాలనే కోరిక కూడా ఉండిద్ది కదా. సో ఎప్పుడో మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు వాల్నట్ స్క్రబ్ అలాగే ఆరెంజ్ పీల్ మాస్క్ తీసుకొని వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్కసారే యూజ్ చేశాను స్క్రబ్, ఇంకా అస్సలు యూజే చేయలేదు. ఇక అలాగే ఎక్స్పైరీ అయ్యి పడేయాల్సి వచ్చిద్దని ఈ రోజైతే ఇంకా స్టార్ట్ చేశాను. ఎలాగో రేపు వినాయక చవితి ఉంది కదా, ఇంకా మంచిగా అయితే రెడీ అవుదామని ఇట్లయితే రెడీ అయిపోతున్నాను. సో ఇలా స్క్రబ్ చేసుకొని ఇలా చేస్తే ఫేస్ మాత్రము చాలా స్మూత్గా చాలా గ్లోయింగ్గా అనిపించింది. ఇక దాని తర్వాత వెంటనే ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ కూడా అప్లై చేసుకున్నా. ఇదేంటంటే కొంచెం థిన్గా అప్లై చేసుకోకుండా థిక్గా అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయాలి. సో అప్పుడు ఫేస్కి చాలా బాగుంటుంది. అవి ట్రైపోడ్ స్టాండ్ అటు పీకేసి ఇటు పీకేసి గందరగోళం చేస్తూ ఉన్నాడు. అయినా మనం ఆగుతామా చెప్పండి. ఇంకా అవి నన్ను చూసి భయపడకుండా నవ్వుతున్నాడు. ఇంకా చక్కగా ట్వంటీ మినిట్స్ తర్వాత ఆరిపోయినాక ఇట్లయితే పీల్ చేసేసాను. చాలా బాగా అనిపించింది నాకు, ఫేస్ అయితే మంచిగా లుక్ వచ్చేసింది. మొత్తానికి పండక్కి ఈ రకంగా ముస్తాబ్ అయితే అవుతున్నాయి. ఇంతకీ మీకు డిఫరెన్స్ తెలిసిందా లేదా కామెంట్ చేయండి.